ఈ క్వశ్చన్ answers కొరకు మనకు అరగంట సమయం ఉంది. దాని తర్వాత ఇప్పుడు మొట్టమొదటిగా క్రైస్తవ వక్తను ఉద్దేశించి ఒక ప్రశ్న అడగండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఆ, నా ప్రశ్న వచ్చేసి Prasanna గారికి Prasanna గారి గారికి ప్రభు అయిన యేసు ప్రవక్తలను పంపారు, యేసుక్రీస్తు తర్వాత ఒక ప్రవక్త వచ్చారు, ఆ మిగతా ప్రవక్తలను కూడా పంపారు అన్నారు. మరి బైబిల్లో ఎక్కడ ఉందో ఆ ప్రవక్తల్ని పంపించారనేది రెఫరెన్స్తో కొంచెం ఇస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను.
ఓటు Prasanna Kumar ముందు అడిగిన ప్రశ్నకు Prasanna Kumar జవాబు ఇవ్వబోతున్నాడు.
ఓకే,
ఏంటంటే యేసుక్రీస్తు ప్రవక్తలను పంపాడా, దానికి రుజువులేంటి అనే ప్రశ్నకు ఆయన జవాబు ఇవ్వబోతున్నాడు.
సహోదరుడు మంచి ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్నకు జవాబు చదివి వినిపిస్తున్నాను, దయచేసి చూడండి. మత్తయి రాసిన సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం, ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. యేసు ప్రభుల వారు చెప్తున్నారు ఈ మాట. అందుచేత ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను. మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు, కొందరిని మీ సమాజ మందిరములలో కొరడాలతో కొట్టి పట్టణము నుండి పట్టణమునకు తరుముదురు. ఈ వచనం మీ ప్రశ్నకు జవాబిచ్చిందని ఆశిస్తున్నాను.
ఇక్కడ చూస్తున్నాము యేసుక్రీస్తు ప్రవక్తలను.
ఒకవేళ ఆదరణకర్త the truth of spirit ఏదైతే పద్నాలుగు అధ్యాయం పదహారు పదిహేడు వాక్యాలు ఉందో ఆ వాక్యాల తర్వాతే లోకం ఆయన చూడదు, ఆయన ఎరుగదు అనేటువంటి విషయం చెప్పారు. ఇక్కడ లోకం అంటే అర్థం ఏమిటి? లోకం అంటే ప్రజలు అని అర్థం తీసుకుందాం. అర్థం ప్రజలు చూసారా లేదా అనేది ప్రశ్న వచ్చినట్లయితే చూడడం అంటే ఏమిటి, అదొక ప్రశ్న. మీకు సంక్షిప్తంగా నేను సమాధానం చెప్పాలి కాబట్టి ఇదే లోకం గురించి పదహారవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనం, అతడు లోకమును ఒప్పుకొనజేయనని ఉంది. లోకము చూడదని చెప్తుంటే లోకమును ఒప్పుకొన చేయమని చెప్తుందిగా. సో నేను అదే చెప్తాను, డీటెయిల్ చర్చ చేయడం వల్ల కొద్దిగా క్లారిటీ పెరుగుతుంది. ఇక్కడ లోకం చూడదని చెప్పే వాక్యం ఉంది, ఇక్కడ లోకమును ఒప్పుకొన చేయనని వాక్యం ఉంది. అంటే ఏమిటి? సో కాబట్టి ఇది సంక్షిప్తంగా కాకుండా అసంపూర్తిగానే నేను చెప్తున్నాను. డీటెయిల్ చర్చలో దీని గురించి వివరాలు మీకు ఇస్తాను. నేను అదే చెప్తాను కదండి, ఈ వివరణ తెలిస్తే అప్పుడు ఒకటో శతాబ్దం రావాలో ఆ తర్వాత రావాలని తెలుస్తుంది అనమాట.
వన్ కామెంట్ ఏంటంటే, ఎక్కువ మట్టుకు బ్రదర్ Fazlur Rahman మనం మాట్లాడుతున్నప్పుడు డీటెయిల్ చర్చ డీటెయిల్ చర్చ అని అంటున్నారు కనుక డీటెయిల్ చర్చ అనేది మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు, దానికి ఏం అభ్యంతరం లేదు. కానీ మనకు ఉన్న సమయంలో మనం జవాబు ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం.
ఎందుకంటే మనము రోజులు రోజులు తలబడి కూర్చునడానికి ఓపిక లేదు, సమయం లేదు అనే విషయాలు ఉంటాయి కనుక మనకున్న సమయంలో మనకు స్పష్టత ఇవ్వగలిగితే చాలా మంచిది. ఎందుకంటే డీటెయిల్ చర్చ ఎప్పుడు జరుగుతుందో మనకు తెలియదు. ఒకవేళ జరగాలనుకుంటే ఇరుపక్షాలు అంగీకరించాలి, దాన్ని జరిపించుకోవాలి. కనుక ఒక స్పష్టత ఇప్పుడు ఏంటంటే ఆయన అడిగాడు, మొదటి శతాబ్దంలో Muhammad వాళ్ళకు బయలుపరచబడ్డాడు అనే ప్రశ్న. అవును కాదు అనటానికి ఏదో ఒకటి రెండు రుజువులు చూపిస్తే ఆ సమస్యను అక్కడితో పరిష్కరించవచ్చు. ఎందుకంటే డీటెయిల్ చర్చ అనేది మీరు ప్రతి ప్రజెంటేషన్లో రిబట్టల్స్లో డీటెయిల్ చర్చ డీటెయిల్ అంటున్నారు, కానీ అది సరే జరిగిద్దాం ఎప్పుడైనా ఫ్యూచర్లో. కానీ స్పష్టత ఉన్న కొద్ది సమయంలో స్పష్టత ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాము. ఒకవేళ స్పష్టత అంతో ఇంతో వచ్చినప్పుడు, ఒకవేళ ఎక్స్ట్రా ఉన్నప్పుడు will see some other time. Okay, అది నా చిన్న సలహా, అంతే, ఏం లేదు కామెంట్ అని కాదు. కానీ నా సలహా ఏంటంటే మనకు ఉన్న సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుందాం అనేది అంతే. క్రైస్తవ వక్తను ఉద్దేశించి ఒక ప్రశ్న అడగండి.
అస్సలాము అలైకుం. నా పేరు యాకూబ్ అండి. Prasanna Kumar గారు మాట్లాడుతూ ఆ, యేసు ఏకకాలంలో అరామిక్, హిబ్రూ, ఇంకొక భాష, మూడు భాష, గ్రీకు గ్రీకు భాషలో మాట్లాడారు అని చెప్పారు.
గ్రీక్ గ్రీక్ ఆరం.
మాకు ఖురాన్లో బ- ప్రతి భాషలో ఒక ప్రవక్త వచ్చారు, ఒక్కొక్క భాష కోసం ఒక ప్రవక్త వచ్చారని చెప్పేసి ఉంది. అయితే ఒక భాష కోసమే వచ్చారని చెప్పి మేము నమ్ముతున్నాం. యేసు అరామిక్ మాట్లాడినట్టుగానే మాకు తెలుసు. అయితే మీరు ఎట్లా దాన్ని ఆ, ఆధారపూరితంగా మాకు చెప్పగలరు, మూడు భాషలు మాట్లాడినట్టుగా?
సహోదరుని ప్రశ్న విన్నాం. అయితే Muhammad గారు ఒకవేళ కేవలం అరబీ భాష మాట్లాడే వారికి వస్తే మరి సమస్య లేదు. ఇంకా మిగతా వాళ్ళంతా Telugu మాట్లాడే వాళ్ళు ఎందుకు Muhammad గారిని ప్రవక్తగా ఎంచుతున్నారో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఆయనే చెప్పారులేండి, Muhammad గారే చెప్పారు, నేను అరబీ భాష మాట్లాడే వారికే ప్రవక్తగా వచ్చానని. మీరు అన్నది కూడా వాస్తవమే, అది ఆయన చెప్పిన విషయం. సరే, మరి ఇకపోతే యేసు ప్రభుల వారి విషయానికి వస్తే ఆయన మూడు విషయాలు మాట్లాడారు అన్న విషయం, మూడు భాషలు మాట్లాడారు అన్న విషయాన్ని నేను చరిత్ర ఆధారకంగా చెప్పాను. ఆ విషయం కూడా అన్నాను నేను. అక్కడ బైబిల్లో రాయబడలేదు యేసు ప్రభుల వారు ఏ భాష మాట్లాడారు అని ఒక సెంటెన్స్ ఇవ్వబడలేదు అక్కడ. యేసు ప్రభుల వారు వచ్చింది కేవలం అరబీ బా అరామిక్ భాష మాట్లాడే వారికి కాదండి, కేవలం గ్రీకు భాష మాట్లాడే వారికి కాదండి, కేవలం హీబ్రూ భాష మాట్లాడేవారికి కాదండి. ఆయన లోకరక్షకుడు కాబట్టి లోకంలో ఉన్న ప్రతి భాషలో ఆయన తన సందేశాన్ని ఇవ్వగలరు, ఆ రకంగా చెప్పాలంటే. కానీ ఆయన ఒక మనిషిగా ఉన్న ఆ దినాలలో వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఈ మూడు భాషలు మాట్లాడాడు అన్న విషయం మరి పండితులు చాలా విషయాలలో దాన్ని పరిశోధించి చెప్పిన విషయం. ఇది నా ఊహాగానాలతో చెప్పిన విషయం కాదు, పండితులు చెప్పిన విషయం అండి. మరి అది నా జవాబు.
Thank you. And ఇప్పుడు muslim వక్తను ఉద్దేశించి ప్రశ్న అడగవచ్చు.
సో నా పేరు సుజిత్ కుమార్ అండి. ఆ, Fazlur Rahman గారికి నా యొక్క ప్రశ్నను సంధిస్తున్నాను. ఇష్మాయేల్ సంతానం నుంచి ప్రవక్త వస్తారు అని బైబిల్లో ఎక్కడ ఉంది?
ఇష్మాయేలు సంతానం నుంచి ప్రవక్త వస్తాడని Bible ఎక్కడైనా ఉందా అనేది ప్రశ్న అండి.
దేవుడు అబ్రహాము చేసినటువంటి వాగ్దానం అండి, నిన్ను ఆశీర్వదిస్తాను, జనములకు తండ్రిగా చేస్తాను, నీ ద్వారా ప్రజలు ఆశీర్వదించబడతారు అని ఏదైతే the great blessing ఏదైతే చెప్పారో ఆ బ్లెస్సింగ్ ఆదికాండంలో ఉంది. అది ప్రవక్త Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం కోసమే అంటానికి చాలా రుజువులు ఉన్నాయి. నేను డీటెయిల్ చర్చ అంటే మిత్రులు కనున్నారు వారు ఖండిస్తున్నారు. ఎందుకంటే డీటెయిల్ చర్చ అంటే ప్రతి వాక్యం మీద డీటెయిల్ చర్చ కాదండి. అసలు మొత్తం బైబిల్లో ఒక్క లేఖనం రుజువైందనుకోండి Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం గురించి, ఇంకా మరో లేఖనం రుజువు చేయాల్సిన అవసరం లేదు. దానిని నేను డీటెయిల్ చర్చ అంటున్నా, ప్రతి లేఖనం గురించి కాదండి. ఒక్కటి రుజువుగా తీసుకొని దాన్ని తేల్చుకునే వరకు మనం కూర్చున్నట్లయితే అది ఒక గంటలో కానీ రెండు గంటల్లో కానీ మూడు గంటల్లో కానీ తేలిపోద్దండి. కాబట్టి దానిని ఉద్దేశించి చెప్పాను, ఈ విషయాన్ని గమనించాలి. ఇక మేమైతే అది విశ్వసిస్తున్నాం, అది Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారి కోసమే అని. ఎందుకంటే పౌలు కూడా దాన్ని కోట్ చేస్తూ అతడు అబ్రహామును ఉద్దేశించి నీ సంతానములు అనకుండా ఒక్కడిని గూర్చి అని చెప్పినట్లుగా నీ సంతానము సింగులర్ అని ఉద్దేశించాడు కదని. ఎవరు ఆ సింగులర్, ఎవరు ఆ ఒక్కరనే విషయంలో ఆయన క్రీస్తు అని చెప్తాడు. బైబిల్లో చాలా స్పష్టంగా పౌలు క్రీస్తు అని చెప్తాడు గలతీ పత్రికలో. అయితే అది క్రీస్తా లేకపోతే మొహమ్మద్దా అనే విషయంలో మరలా పౌలు చెప్పినటువంటి విషయం లేఖనముల ప్రకారంగా పరిశీలించాలి. పరిశీలించినప్పుడే అది తెలుస్తుంది. మేము పరిశీలించాము, అది ప్రాఫిట్ Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వర్తిస్తుంది అనే విషయాన్ని గ్రహించాము. కాబట్టి దాని సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు చెప్తాం, ఆ సమయం లేదు.
చాలా సంతోషము, చాలా క్లుప్తంగా జవాబులు వస్తున్నాయి కనుక చాలా సంతోషము. ఇప్పుడు క్రైస్తవ వక్తను ఉద్దేశించి ప్రశ్న అడగొచ్చండి.
అస్సలాము అలైకుం. బైబిల్లో రిఫరెన్స్ కొద్దిగా నాకు మ్, చదవడం రాని ప్రవక్త అంటే దూత వచ్చి పఠించు అని ఎవరికి చెప్తుంది? అది Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం గురించే.
మీరు ప్రశ్న చేస్తున్నారు, జవాబు ఇస్తున్నారు. యాక్చువల్గా ప్రశ్నకు జవాబు ఈ వక్త ఇవ్వాలి కనుక అతన్ని ఉద్దేశించి బైబిల్లోంచి మనం చర్చిస్తున్నాం కనుక బైబిల్ని ఉద్దేశించి Muhammad ఎక్కడ ఎక్కడ భాష రాబట్టే దాన్ని బట్టి ప్రశ్న అడగండి దయచేసి. ఒకవేళ ప్రశ్న లేకపోతే పర్లేదు, మీరు కొంచెంసేపు ఆలోచించి మళ్ళీ వచ్చి అడగవచ్చు, నో ప్రాబ్లం.
బైబిల్లో ఎక్కడైనా మరి చదువు రాని వ్యక్తి చదివాడు, ఆయన ప్రవక్త అని ఉందా అని అడుగుతున్నారు కదా. ఒక రకంగా చెప్పాలంటే నిజానికి అలాంటిది ఎక్కడా లేదండి బైబిల్లో. Bible ఎక్కడా లేదు. ప్రవక్త గురించిన ప్రవచనం ఉంటూ అక్కడ చదువురాని వ్యక్తి చదువు చదువుతాడు అన్న మాటలు లేవు. కానీ యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయంలో కొన్ని మాటలు ఉన్నాయి. అక్కడ దేవుడు ఇశ్రాయేలు జనాంగానికి ఇవ్వబోతున్న శిక్ష గురించి మాట్లాడాడు. ఆ శిక్షను మాట్లాడుతూ అది ఎలా ఉంటుంది అయ్యానంటే, ఎవరైనా చదివిన ఎవరైనా చదువురాని వ్యక్తికి ఆ విషయం గురించి చదువు అనే ఒక పుస్తకం ఇస్తే ఆయన నాకు చదువు రాదు కదా, ఎలా చదవగలను అని అంటాడు. అదే సమయంలో దాన్ని తీసుకొని మరి చదువు వచ్చిన వ్యక్తికి ఇస్తే ఆయన అంటాడు దాన్ని ముద్ర వేయబడి ఉన్నది కనుక నేను ఎలా చదవగలను అని అంటాడు. కాబట్టి అది అక్కడ ప్రవక్తకు సంబంధించిన ప్రవచనం కాదండి. కేవలం మనుషులు దేవుడిచ్చిన ఆ జ్ఞానాన్ని, ఆ గ్రంథాన్ని చదవలేకపోవడం గురించి వివరించడం అది. ఒకవేళ మీరు అన్నట్లుగా చదవని వ్యక్తి Muhammad గారు అయితే ఆయనకు చదువు రాదు కాబట్టి, మరి చదివిన వ్యక్తి ఎవడు? చదువు వచ్చిన వ్యక్తి గురించి ఇంకో ప్రవక్త ఉండాలి కదా. Muhammad గారి తర్వాత ఈ రెండవ వ్యక్తి Muhammad గారి తర్వాత ఉండాలి. మరి ఆ ప్రవక్త ఎవరు? కాబట్టి కొద్దిగా ఆలోచించండి దయచేసి. దాన్ని రెండు మూడు సార్లు చదవండి. అక్కడ ప్రవక్త గురించి లేదు, కేవలం అది వారికి చదువు రాని వ్యక్తి, చదువు వచ్చే వ్యక్తి దేవుని గ్రంథాన్ని ఏ రకంగా చదవగలడు అన్న విషయం గురించి మాత్రమే ఆ సమాచారం.
సరే అండి, ఇప్పుడు muslim వక్తను ఉద్దేశించి ప్రశ్న అడగవచ్చు.
యోహాను సువార్త పదహారవ అధ్యాయం పద్నాలుగవ వచనం ప్రకారము ఆ, Fazlur Rahman గారు చెప్పినట్టుగా ఆదరణకర్త ముహమ్మదే అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆదరణకర్త చేసే ఒక పని గురించి చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే పద్నాలుగవ వచనంలో, ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియజేయను గనక నన్ను మహిమపరచును అంటున్నాడు. సో ఒకవేళ ఆదరణకర్త ముహమ్మదే అయితే యేసుక్రీస్తు ప్రభువారిని ఏ ఏ విషయాల్లో Muhammad గారు మహిమపరచారో చెప్పాల్సిందిగా మనవి చేస్తున్నాం.
అల్హమ్దుల్లా, ప్రశ్న చాలా స్పష్టమండి. యేసువారు చెప్పారు, ఒకవేళ ఆదరణకర్తే Muhammad అయితే మీరు చెప్పినట్టుగా ఆయన నా వాటిలోంచి చెప్తారన్నారు కదా, Muhammad వారు ఏం చెప్పారని అడిగారు. అన్నిటికంటే ప్రధానమైనది సందేశం. అంటే సందేశం దేవుడు ఒక్కడే అనేది Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు దేవుడు ఒక్కడే అని పిలిచారు. The second one, తను తను మసీ అని చెప్పుకున్నారు యేసువారు. కానీ అక్కడ ఉన్నటువంటి యూదులు అంగీకరించలేదు. ఇదిగో మీరు నన్ను నమ్మలేదు కాబట్టి నేను వెళ్ళిపోతున్నానని చెప్పారు. ఆయన చెప్పిన విషయం ప్రజలు నమ్మలేదు. Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వచ్చి ఆయన మసీ అని చెప్పి ఒప్పించారు. ప్రపంచంలో అందరూ కూడా ఆయన మెస్సీ అని ఈ రోజున అంగీకరిస్తున్నారు. కాబట్టి యేసు చెప్పినటువంటి ప్రధానమైనటువంటి విషయాలు, దేవుణ్ణి ఎలా నమ్మాలి, యేసుని ఎలా నమ్మాలి, ఈ రెండు కీలకమైనవి. ఇవన్నీ కూడా యేసు వారు చెప్పారు. ఇంకా యేసు చెప్పినటువంటి అనేక విషయాలు చెప్పినట్టుగా ఖురాన్ హదీసులో చాలా స్పష్టంగా ఉంది. స్వయంగా రెండవ రాకడ గురించి యేసు వారు చెప్పారు. అది కూడా యేసు Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా దాన్ని జ్ఞాపకం చేశారు, డీటెయిల్గా కూడా చెప్పారు. మరి ఆ సందర్భం వచ్చినప్పుడు డీటెయిల్గా నేను మాట్లాడతాను.
ఒక్క విషయం అండి, ఎందుకంటే ప్రశ్న ఉద్దేశించింది యేసు ఏం చెప్పాడు అనేది కాకుండా యేసును మహిమపరిచే విషయంలో ఏమైనా ఉందా అనేది ప్రశ్న. చెప్పడం అనేది అది వేరే విషయము, యేసును మహిమపరచడం అనేది విషయంలో స్పష్టత లేదు అంతే.
బ్రదర్ అడిగింది మాత్రం యేసు చెప్పినవి ఏం చెప్పారని అడిగారండి. మళ్ళీ బ్రదరు
యేసు మీరేం చెప్పారండి?
సారీ, ఒకవేళ అదే కరెక్ట్ అయితే నేను అర్థం చేసుకుంటే మిస్టేక్. బ్రదర్ జ్ఞాపకం చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఏ విషయంలో మహిమపరిచారంటే నేను ముందే చెప్పాను, ఎక్స్ప్లెయిన్ చేశాను. యేసును మహిమ మహిమపరచడం అంటే ఏమిటి? యేసుని తన స్టేటస్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించి చెప్పినా ఆయన అవమానపరచడం, మహిమపరచడం కాదు. దాన్ని పెంచి చెప్పినా అది కూడా మహిమపరచడం కాదు, అవమానపరచడమే. ఈ రెండు విషయాల్లో కూడా Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు యేసు యొక్క యథార్థ స్థితి, యేసు మెస్సియా అని, యేసు పరిశుద్ధాత్మ ద్వారా పుట్టారని, యేసు దేవుని యొక్క ప్రవక్త అని, యేసు గురించి చాలా డీటెయిల్గా ప్రాఫెట్ Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఆయన స్టేటస్ తగ్గించలేదు, పెంచలేదు. కాబట్టి ఆయన యథాతథంగా చెప్పారు కాబట్టి ఆ విధంగా ఆయన మహిమపరిచినట్టే అని మేము విశ్వసిస్తున్నామండి.
ఓకే, ఇప్పుడు క్రైస్తవ వక్తను ఉద్దేశించి ప్రశ్న అండి. ఇంకా ఉంది, ఎయిట్ మినిట్స్ ఉంది.
నా ప్రశ్న Prasanna గారికి అండి. ఇక్కడ ఒకటో యోహాను రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో కనుక యేసును క్రీస్తుగా ప్రవక్తగా ఒప్పుకొని ఆయన మాట విని ఆయన చెప్పినట్లు చేయాలని యేసు క్రీస్తు కాడని దేవుడనో దేవునిలో భాగమని అన్నవారు అబద్ధికులు అని బైబిల్లో ఉంది. దీని గురించి కొంచెం క్లారిటీ ఇవ్వగలుగుతారని ఆశిస్తున్నాను.
మొదటి యోహాను రెండు ఇరవై రెండు నుంచి
ఒకటో యోహాను రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం అండి.
ఒకటేనా?
యేసును క్రీస్తుగా అంటే ప్రవక్తగా ఒప్పుకొని ఆయన మాట విని ఆయన చెప్పినట్లు చేయాలి అని యేసుక్రీస్తు కాడని దేవుడనో దేవునిలో భాగమును అన్నవారు అబద్ధికులు అని ఉంది అక్కడ.
అలా అలా మీరు చదివి వినిపించండి, అలా లేదుగా.
నేను చదువుతాను, no don't worry. Okay, సహోదరుడు అడిగిన ప్రశ్న అంటే సాధారణంగా ఇక్కడ ఉంది, చదువుతాను. అదే విషయం గురించి ఆయన అడుగుతూ ఉన్నారు. యోహాను రాసిన పత్రిక మొదటి పత్రిక ఇరవై రెండవ వచనం ఇరవై మూడవ వచనం చదువుతున్నాను. అదే సహోదరుడు అడిగింది. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. కుమారుని ఒప్పుకొనని ప్రతివాడును తండ్రిని అంగీకరించువాడు కాడు. కుమారుని ఒప్పుకొనువాడు తండ్రిని అంగీకరించువాడు. అదే అదే కదా బ్రదర్? ఓకే, ప్రశ్న ప్రకారం కరెక్టే. ఈ ఇది చాలా స్పష్టంగా ఉంది. బ్రదర్ కూడా ఉపయోగించారు ఈ వాక్యాలను. ఎవరైతే యేసును క్రీస్తు కాడని అంటారో వాళ్ళు అబద్ధ ప్రవక్తలు, లేకపోతే అబద్ధికులు, క్రీస్తు విరోధి అని చెప్పొచ్చు. అదొకటి. మరి అంత మాత్రమే కాదు, ఇంకా చాలా స్పష్టంగా ఉంది. ఏంటి అని అంటే చాలా చక్కగా ఉంది మాట చూడండి. తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. ఎవరి తండ్రి? దేవుని తండ్రి అని, మరి యేసు క్రీస్తును ఆయన కుమారుడని ఒప్పుకొనని ఎవడైనా సరే వారు అబద్ధికుడు, క్రీస్తు విరోధి అన్న విషయం కూడా ఇక్కడే ఉంది మనం గ్రహిస్తే కదా. అలాంటి వాళ్ళు తప్పకుండా తప్పండి. కానీ మరి దేవునిలో ఉన్నారు లేరు అన్న విషయం ఇక్కడ లేదండి ఈ వాక్యంలో. మరి ఇది కేవలం యేసుక్రీస్తును క్రీస్తు అని ఒప్పుకోకపోతే, తర్వాత దేవుని తండ్రి అని ఒప్పుకోకపోతే, ప్రవక్త అని కూడా లేదు. కాకపోతే అక్కడ ప్రవక్త అని కూడా లేదు, ఆయన క్రీస్తు అని ఒప్పుకోవాలి, తర్వాత దేవుని తండ్రి అని ఒప్పుకోవాలి, మరి ఆయన కుమారుడు యేసు అని ఒప్పుకోవాలి. ఇవి ఒప్పుకోని వాళ్ళు క్రీస్తు విరోధి అని దేవుని వాక్య ప్రకారం.
నాకు ప్రశ్న వస్తుంది దీంట్లో ఏంటంటే, దేవుని తండ్రిగా అనేవాళ్ళు క్రైస్తవులు ఒప్పుకుంటారు, యూదులు ఒప్పుకుంటారు, కానీ ముస్లింలు ఒప్పుకోరు. ఒకవేళ ఉద్దేశించి అలా అన్నప్పుడు తన్ దేవుని తండ్రి అని పిలిచే వాళ్ళు ఎవరు పిలుస్తారు అనేది ప్రశ్న. సర్లేండి, ఇప్పుడు muslim వక్తను ఉద్దేశించి ఒక ప్రశ్న అండి.
నా ప్రశ్న సహోదరులు ముస్ Fazlur Rahman గారికి. Bible దేవుని యొక్క గ్రంథం. ఈ గ్రంథంలో ఉన్నటువంటి దేవుడు యెహోవా దేవుడుగా కనబడతాడు. Muhammad యెహోవా దేవుని ప్రవక్త అయితే యెహోవా నామమును కనీసం తన జీవితకాలంలో ఒక్కసారైనా ఉపయోగించాడా? ప్రశ్న సహోదరు గారికి.
అండి.
దేవుని పేరేమిటి అనే చర్చలోని భాగం అండి ఇది. చాలా డీటెయిల్గా, మరి మిత్రులు అత్వర డీటెయిల్ అంటే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఒక పదాన్ని తీసుకున్నప్పుడు కాదని కానీ అవునని కానీ నిర్ణయం చేసేయకూడదండి. పానీ అన్నామండి, నీరు అన్నాం, వాటర్ అన్నాం. దాని అసలు పేరు ఏంటంటే ఏం చెప్తారండి? మీరు ఏదైనా తీసుకోండి, అసలు దేవుని ఉద్దేశించి ఆయా భాషల్లో ఆయా పేర్లతో పిలవడం జరిగిందే తప్ప కానీ పర్టిక్యులర్గా దేవునికి పేరు ఉంది నాకు తెలిసినంతవరకు Bible ఖురాన్ చదివితే ఎక్కడ కూడా లేదండి. దేవుని గుణలక్షణాలు అపారమైన పేర్లు ఉన్నాయి, సుందరమైన పేర్లన్నీ ఆయనవే. కాబట్టి ఏదైతే అపార్థం ఉందో క్రైస్తవ సమాజంలో యావే అనేది దేవుని పేరు, పర్టికులర్ నేమ్ అంటున్నారు, అది నేమ్ కాదండి. హీబ్రూ భాషలో దేవుణ్ణి యావే అంటారు. కాబట్టి అరబీ భాషలో ఆయన allah అంటారు. అందుగురించి యెహోవా అన్న చోటల్లో allah అని రాశారుగా, అది ఆయన పేరు కాబట్టి.
ఒక్కొక్క ప్రశ్నను మనం ఎదుర్కొందాము, సమయం ఎక్కువ లేదు కనుక ఒక ప్రశ్న ముస్ క్రైస్తవ వక్తకు, తర్వాత ఇంకో ప్రశ్న muslim వక్తలకు ఇద్దాం. దయచేసి మీ ఫోన్స్ను ఆఫ్ చేయండి ప్లీజ్. ఓకే, క్రైస్తవ వక్త మొదటి మొదటిగా.
పిల్లలం తెలుసుకోవడానికి వచ్చాం, కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇస్తే సంతోషిస్తాం. ఆ, ఆ, పెద్దవారిని అడిగిన ప్రశ్న అన్నని అడుగుతున్నాను ఏంటంటే, ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది అధ్యాయంలో ఏడో వచనం చూస్తే, దేవుడైన యెహోవా నామమున సేవ చేయవలెను. దేవుడైన యెహోవా నామమున. దేవుడు అంటే నాకు తెలిసి అరబీ భాషలో Allah అని మాత్రమే. యెహోవా అంటే అరబీ భాషలో ఏముంది? అరబీ Bible నేను చూసినప్పుడు Allah అని ఉంటుంది, కానీ యెహోవా నామంలో ఏముంది అరబీ బైబిల్లో? కొంచెం తెలియజేయండి.
తొందరగా టాపికే కానీ క్విక్గా కొంత వివరణ ఇస్తాను, దయచేసి వినండి. క్రైస్తవ Bible అరబీ భాషలో తర్జుమా చేయబడిన Bible ఉంది. అందులో allah అన్న పదం ఉంది, బ్రదరు అన్నట్లుగానే ఉంది. ఎక్కడుంది అని అంటే యెహోవా అన్న దగ్గర కాదండి, అది తప్పు. ఒకవేళ ఆ అరబిక్ Bible మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. ఎక్కడుంది అంటే దేవుడు అన్న పదం దగ్గర ఉంది. దేవుడు ఉదాహరణకి ఇస్తాను. మరి ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృష్టించెను అని అక్కడ దేవుడు అని ఉంది, అక్కడ allah అని ఉంది. కానీ అదే పదాన్ని గురించి ఆలోచిస్తే మనం నిర్మగా నిర్గమకాండము మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో నా నామము యెహోవా, నేను ఉన్నవాడను, ఇది నా జ్ఞాపకార్థమైన నామము అని ప్రభు అయిన దేవుడు సెలవిచ్చినప్పుడు అక్కడ మాత్రం allah అని లేదు. మీరు బాగా చూడండి. తర్వాత ఇంకా చాలా విషయాల్లో ఎక్కడైతే Telugu Bible లో యెహోవా అని ఉంటుందో అక్కడ ఎక్కడ కూడా allah అన్న పదము లేదు. కేవలము దేవుడు అన్న పదం దగ్గర allah ఉంది. ఎందుకనంటే దేవుడు అన్నది అరబీ పదం అండి, అది islaam పదం కాదు. allah అన్నది islaam పదం కాదు, అది అరబీ పదం, అందరూ వాడేది అది. ఆ islaam పుట్టకముందే, Muhammad గారు పుట్టకముందే ఆ పదం వాడుకలో ఉంది. అప్పట్లో మరి యూదులు, క్రైస్తవులు, ఇంకా విగ్రహారాధికులు కూడా ఆ పదాన్ని ఉపయోగించారు. కానీ దాన్ని మనము దే ఈ Telugu లో దేవుడు అన్న పదం ఎలాగ ఉపయోగిస్తామో మరి ఆ రకంగా వారు ఉపయోగించారు. మరి ఎవరైనా వచ్చి దేవుడు అన్నది దేవుని నామము అని అంటే మనం ఒప్పుకుంటామండి? అది నవ్వుకుంటాం. సరే, అది ఏదైనా మరి muslims islaam మొదటి నుంచి, పుట్టుక నుంచే వాళ్ళు allah అన్నది దేవుని నామం అని నమ్ముతారు. అది వారి విశ్వాసం, దాన్ని ప్రశ్నించడానికి మనకు హక్కు లేదు. కాకపోతే ఎక్కడ కూడా ఖురాన్లో కూడా ఎక్కడ కూడా allah నా నామము allah అని చెప్పలేదు. నేను allah అని చెప్పాడు. చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నేను allah అని చెప్పాడు కానీ నా నామము allah అని చెప్పలేదు. అదొకటి దయచేసి గమనించండి. Thank you.
చివరి ప్రశ్న అండి. ఇది muslim వక్తను ఉద్దేశించి ఇవ్వాల్సిన ప్రశ్న ఇది, చివరి ప్రశ్న. దీంతో మనకు question answer session ముగిసిపోతుంది.
I congratulate both brothers. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా కొటేషన్స్ అన్నీ మాట్లాడుతున్నారు, సంతోషంగా ఉంది. మీరు అంటే నేను మీ ప్రజెంటేషన్లో నేను అబ్జర్వ్ చేసినటువంటిది, Bible అంతా కూడా దైవ ప్రేరణ కాదు అని మీరు నమ్ముతూ ఉన్నారు. సో ఏ భాగంలో మరి Muhammad గా ఉండారనేది ఎలా మనం నిర్ణయం చేస్తాం? ఒకటి, పరిశుద్ధాత్మ గురించి ప్రస్తావన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దైవత్వం గురించి చెప్పబడుతుంది. మీరు Muhammad గారిని దైవత్వానికి తీసుకెళ్తారా? అది రెండు.
చాలండి, ఎక్కువ ప్రశ్నలు, రెండు చాలు. ఒకటే ప్రశ్న అడగాలి, మీరు రెండు అడిగారు కనుక సమయం లేదు.
ఓకే ఓకే
బహుశా మీరు వ్యక్తిగతంగా చర్చించవచ్చు, నో ప్రాబ్లం. మీ మొదటి ప్రశ్న అడిగేది ఏంటంటే, దేవు దేవుని వాక్యము, అదే Bible మొత్తము దేవుని వాక్యము కాదు అన్నట్టుగా వచ్చింది కనుక ఏది దేవుని వాక్యం, ఏది దేవుని వాక్యం కాదని అంటారు.
Bible అంతా దేవుని వాక్యం ఇప్పుడు ప్రస్తావించబడింది అని మీ ఉద్దేశంలో అనుకుంటే అది దైవ ప్రేరితం అని అనుకోవాలా?
రెండో ప్రశ్న, పరిశు పరిశుద్ధాత్ముడు దేవుడిగా బైబిల్లో సంబోధింపబడింది, మళ్ళీ Muhammad దేవుడా అనేది ప్రశ్న అండి.
Is it inspired by
వీటికి మీరు క్లుప్తంగా జవాబు ఇచ్చేసిన తర్వాత మనం ముగించుకుందాము. దాని తర్వాత తుది పదకులకు మేము వెళ్దాం.
అల్హమ్దులిల్లాహ్, ప్రశ్నలు అయితే ఇంకా డీటెయిల్గా తక్కువ మంది ఉన్న ఎక్కువ అడిగలగిన అవకాశం కనబడుతుంది. సోదరులు గమనించవలసింది ఏంటంటే, ఇప్పుడు అడిగిన ప్రశ్నలు ఎస్పెషల్లీ నేను చెప్పినది ఇప్పుడు అడిగిన దానికి ఎటువంటి సంబంధం లేదండి. ప్రతీదీ లేఖనం కాదు, నేను లిటరల్లీ తీసుకుంటే లేఖనమే, కానీ అలాగని పౌలు చెప్పింది కూడా లేఖనం కాదు. ఎందుకంటే పౌలు చెప్పిన విషయం లేఖనంలో ఉందో లేదో పరిశీలించారని చెప్పాను, దేవుని వాక్యం కాదని చెప్పలేదండి. దీన్ని కొద్దిగా గమనించాలి. Bible అంతా దైవ గ్రంథం అని నమ్ముతున్నాం. ఇక రెండో విషయం, రెండో ప్రశ్న మిత్రులు అడిగారు, పరిశుద్ధాత్మను దేవుడని నమ్ముతున్నారు కాబట్టి Muhammad దేవుడా అని అంటున్నారు. నేను అధ్యయనం చేసినంత వరకు పరిశుద్ధాత్మను దేవుడని నాకు ఎక్కడా కనబడలేదండి. దేవుడు ఒక్కడు, అద్వితీయుడు, ద్విత్వము కాని ఏకైక. అసలు అద్వితీయుడు అంటే ఏంటో తెలియాలండి. నీరు ఉందనుకోండి, H plus O two H O two రెండు వస్తువుల కలయిక. కానీ ఆక్సిజన్ హైడ్రోజను అది అద్వితీయమైనవి, దాన్ని మళ్ళీ విభజించలేం. దేవుడు అద్వితీయుడు అంటే ఎటువంటి విభజన చేయని అద్వితీయుడు అని, ఆయన ఒక్కడు అని. కాబట్టి ఈ విషయాన్ని కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. దేవుని పేరు విషయంలో కూడా మిత్రులు మరి టచ్ చేశారు కాబట్టి కొద్దిగా దాన్ని టచ్ చేయాలనిపిస్తుంది. దేవుని పేరు విషయంలో ఈ రోజునాడు ఏదైతే చెప్పబడుతుందో, యెహోవా అని రాయబడి ఉందా? యెహోవా Telugu లో చేశారా? యావే అని చెప్పారా? అసలు ఎన్ని భాషలు దేవుడి పేరు ఎందుకు మారుతుంది? నా పేరు ఎన్ని భాషలైనా ఒకే పేరు. బైబిల్లో చూడండి, యెహోవా అన్న కాడ లార్డ్ అని రాశారు, allah అని రాయలేదని చెప్పారు. allah రాసినట్టుగా నేను ఖురాన్లో తీసుకొచ్చి పెడతా, యెహోవా అన్న చోట allah ఉందా లేదా? సో కాబట్టి మనం ఓరల్గా మాట్లాడుకోవడం వల్ల ఆయన ఒకటి చెప్తే నేను ఒకటి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దేవుని చిత్తమైతే ఇప్పుడు బైబిల్లో మహమ్మద్దా కాదా అనేది, కానీ మళ్ళీ దేవుని పేరు ఏమిటన్న కాడికి వచ్చాం. ఇలా కూడా కాకుండా కాస్త ఇంకా బెటర్మెంట్ చర్చ అయితే బాగుంటుందని అభిలషిస్తున్నాను. మరి ఎంతో సమయం మనతో ఈ కార్యక్రమం నడిపినందుకు మన ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you very much. మనకు ప్రశ్న ప్రశ్నలకు సమయం లేదండి, దయచేసి మీరు వ్యక్తిగతంగా అడగొచ్చు. తర్వాత సమయం అయిపోయింది. ఎందుకంటే ప్రశ్నలకు తావిస్తే మళ్ళీ అక్కడొక ప్రశ్న ఇక్కడ ప్రశ్న రెండు రావాల్సి వస్తుంది. ఒకవేళ మీరందరూ సమ్మతిస్తే ఆ క్రైస్తవ వక్తను ఒక ప్రశ్న, muslim వక్తను ఒక ప్రశ్న అడుగుదామంటే అడుగుదాం, దానికేం లేదు. ఐదు నిమిషాలు అయిపోగొట్టచ్చు ఒకవేళ మీరు సమ్మతిస్తే.
ప్రశ్నలు ఉంటే, మంచి ప్రశ్నలు ఉంటే
ప్రశ్నలు ప్రశ్నలు ఉంటే ఒకవేళ ఒక ప్రశ్న క్రైస్తవ వక్తను, ఒక ప్రశ్న muslim వక్తను అడగడానికి ప్రయత్నం చేద్దాం.
ఒక్క నిమిషం సహోదరు, మీకు సమ్మతం.
కేవలం ఒక ప్రశ్న క్రైస్తవును క్రైస్తవ వక్తను ఉద్దేశించి, తర్వాత ఇంకో ప్రశ్న muslim వక్తను ఉద్దేశించి అడగండి. దయచేసి ప్రశ్నల పరంపర కాకుండా ఒకే ప్రశ్నను అడగండి దయచేసి. క్రైస్తవ వక్తను ఉద్దేశించి ప్రశ్న ఇప్పుడు.
ప్రశ్న బ్రదర్ Fazlur Rahman గారికి. మరి Muhammad గారు మోషే వంటి ప్రవక్త అని మరి islaam బోధకులు ప్రకటిస్తుంటారు. Muhammad గారు మోషే వంటి ప్రవక్త అయితే హెబ్రీ తొమ్మిది ఇరవై ప్రకారము మోషే గారు కోడెల మేకల రక్తం తీసుకున్నాడు, ఆ రక్తం నిబంధన రక్తం అని చెప్పాడు, ఆ రక్తం గ్రంథం మీదను ప్రజలందరి మీదను ప్రోక్షించాడు. మరి Muhammad మోషే లాంటి ప్రవక్త అయితే తన జీవితకాలంలో మోషే చేసిన ఇలాంటి కార్యాలు ఎప్పుడైతే తన జీవితకాలంలో చేశాడా?
మిత్రులు కొద్దిగా దయించి గమనించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో పాప పరిహారం నిమిత్తం రక్త ప్రోక్షణ చేసినటువంటి ఆధారం మొత్తం ఖురాన్లో లేకపోతే హదీసులు ఎక్కడ మనకు కనబడదండి. కానీ మోషే వంటి ప్రవక్త మొహమ్మదా కాదా అని తేల్చుకోవడానికి ఇది రుజువుగా మనం పెట్టుకున్నది. అసలు ప్రవక్తలలో మోషే గల ప్రత్యేకత ఏంటి, ఆ తర్వాత ఆ ప్రత్యేకతలు యేసుకున్నాయా మొహమ్మద్ ఉన్నాయా, ఇది అసలు పరిశీలించాలి. అది ఇంకా ప్రాసెస్లోనే ఉంది కాబట్టి దయవంచి ఈ విషయాన్ని గమనించవలసిందే కోరుచున్నాను. ఓకే, వందనాలు.